హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చి ఆల్రెడీ రెండు కోళ్ళు గెలిచి ఉన్నది. దీని పిల్లలు ఇవి ఈ అమ్మకాన్ని అమ్మే అమ్మేస్తాం మేము. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మంచి ఫాస్ట్ అండ్ బ్రీడర్స్ పిల్లలు అనమాట, బాగా తండాడతాయి అనమాట. అది కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మా దగ్గర మొత్తం వచ్చి పన్నెండు పిల్లలు దాకా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలో చెప్తే దాన్ని బట్టి ఒక్కొక్క పిల్ల వచ్చి రెండు వేలు లెక్కన ఇస్తాము. ఇంకొక ఇంకొక రకం ఉన్నాయి, ఒక పెద్ద సైజు, అవి ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి, అవి రెండు వేల ఐదు వందల లెక్కన అవి ఇస్తాము ఒక్కొక్కటి. మంచి లాంగ్ టైలు, మంచి బీటర్స్ పిల్లలు అనమాట. తనలాట మాత్రం నెంబర్ వన్ ఉంది దీని నైన్ వరకు. దాని పిల్లలు ఇవి. దీని నాన్న అయితే వీటి నాయన అయితే నెంబర్ వన్ ఫైటరు. పిల్లలు మాత్రం నెంబర్ వన్గా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కామెంట్ చేస్తే నా నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి మాట్లాడితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అన్వైలబుల్లో తెస్తాము. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనము, అది బస్సు కానీ ట్రైన్ కానీ ఉంటే ఓకే. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. Okay my friends, okay bye. అట్నే ఒక లైక్ కూడా కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే కొద్దీ మాకు కొద్దిగా కోళ్ళు పెడుతూ ఉంటాం, పది మందికి ఈచ్ రీచ్ అవుతాయి, చూస్తారు, నాకు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. ఓకేనా? మంచి కోళ్ళు కాబట్టి మేము అందుబాటులో తెచ్చున్నాము.
ఏం గోడ తింటున్నావే?
ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చెప్పండి. ఓకే బ్రదర్స్, ఈ వచ్చి రెండు వేలు. ఇప్పుడు ఈ రెండు పిల్లలు వచ్చి ఒక్కొక్క పిల్ల వచ్చి రెండు వేల ఐదు వందలు. ఈ పెద్ద సైజు అనమాట. అవి ఈ సైజు పెద్ద కొద్దిగా. ఇవి కూడా దాని బిడ్డలే, ఆ కోడి పుంజు బిడ్డలే బాగుంటాయి చూడండి. ఇవి కూడా మంచి యాక్టివ్ కూడా మంచి యాక్టివ్లో ఉన్నాయన్నమాట పిల్లలు కూడా. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చూస్తే మే మీకు కామెంట్ చేయండి. మీకు కావాల్సిన కావాల్సింటేనే కామెంట్ చేయండి. ఊరికి అనవసరం కామెంట్ చేసి ఫోన్ నెంబర్ పెట్టి ఫోన్ మాట్లాడకుండా కావాల్సిన వాళ్ళ వరకే ఫోన్ చేసి మాట్లాడండి. ఓకే బాయ్ బాయ్ బ్రదర్, జై జై హింద్.